Okay sir.
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి.
Okay sir.
నా పక్క నుంచి ఉంటే ఏం పాడరు మీరు?
ఓకే, ఇలా చూడండి. Okay sir. Okay sir. Okay.
రెండు అలా ఈ పక్క.
Okay sir. కొద్దిగా వెనక్కి. Okay sir. ఎలా చూడండి సార్. సార్, చేయి పెట్టకండి అన్న, చేయి పెట్టకన్నా. Okay sir. Sir, ఇలా చూడండి మీరు కూడా.
వెంకటేశ్వరరావు గారు వచ్చాడు. దా దా దా, నీదే తెస్తుంది.
ఓకే.
అవును.
మీ వెంకటేశ్వరరావుని బాగానే కవర్ చేస్తున్నావా నువ్వా? నేను కవర్ చేస్తాను ఇక్కడ, నా ఉంటే అందరూ మొత్తం వెళ్ళిపోతాడు. ఓకే, అందరూ సరిపోతారు బాగా. మన అందరూ వెళ్ళినా సరిపోతారు.
అమ్మ తొక్కేస్తారా అండి వెనకుండా?
ఇక్కడ బయట వేయవలసింది.
ఎందుకంటే ప్లేస్ లేదు కదా.
మీరు మాకు వాటర్ నీరు
అమ్మ ఇలా చూడమ్మా.
ఇలా.
Okay okay sir.
అది అవును, పట్టుకోండి.
Okay sir.
Brother నువ్వు కొంచెం ఇలా ఉండు బ్రదర్, కొంచెం పక్క
ఆవిడ కూడా పెట్టి
ఇలా చూడమ్మా.
ఇలా చూడండి.
ఇదిగో అమ్మా, ఇది కూడా పట్టుకో. ఇదిగో ఎమ్మెల్యే గారు వచ్చి పైకెట్టు.
Okay sir.
ముందు ముసలమ్మ గారికి ఇచ్చారు. బాగా.
పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పంపారు. మేము మమ్మల్ని అందరినీ ఇమ్మని ఎమ్మెల్యే గారు ఇవి కూడా వచ్చి ఇస్తున్నాం అందరూ. అదమ్మా.
ఇప్పుడు బాగుందా? ఇప్పుడు బాగుందా? ఇప్పుడు బాగుందా? ఇప్పుడు బాగుందా?
ఓకే ఓకే.
ఓకే.
ఎంత అండి ఇది? 6,000.
వికలాంగ పెన్షన్.
వికలాంగ పెన్షనా?
ఓకే.
ఓకే ఏమ్మా.
ఇంకెవరు? దమ్మా. ఓకే బాబా, వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా.
సార్ రామకృష్ణ
మా నిమ్మకాయలు.
కూటమి ఏర్పడిన తర్వాత రెండో నెల పెన్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారు ఉదయాన్నే ప్రారంభించి ఇప్పుడు అయినవిల్లి వెళ్ళారు. ఇక్కడ మేము ఇంకా ప్రతి గ్రామంలోని కార్యకర్తలు, నాయకులు అవి కూడా మరి కూటమి నాయకులందరూ కలిసి తిరుగుతూ మరి పంచాయతీ సిబ్బంది ద్వారా పెన్షన్స్ పంచిపెడతాం. ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. మరి ఈ పెన్షన్స్దారులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి కూటమి తరపున మరి ఈ గన్నవరం నియోజకవర్గం తరపున గిడ్డి సత్యనారాయణ గారికి, మరి ముఖ్యంగా ఈ ఉదయాన్నే ప్రారంభించిన వారికి, అదేవిధంగా ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా ఆ దేశ అధ్యక్షులు మరి మోడీ గారు ప్రధానిగా మరి ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు కూడా వారు కూడా వేరు. వారికి మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ముగ్గురికి కూడా మరి ఈ గన్నవరం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యే గారి ద్వారా మేము శుభాకాంక్షలు, వారి ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. తీసుకోండి అమ్మా. మీ అందరూ తృప్తిగా ఉన్నారు కదమ్మా? అమ్మా అలాగే అలాగే.
ఇదిగో మెల్లగా చూడు.
నమస్తే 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 నమస్తే.
దా రాబోయ్ ఇటురా.
ఏది ఎవరు పేరేంటి అడుగు.
ఆగండి ఆగండి
మామగారి పేరేంటి అడుగు.
ఆవిడ ఉండాలి,
ఆగండి ఒకసారి.
నువ్వు ఉండాలి, ఆఫీసులో ఎవరో ఒకళ్ళు ఉండాలి.
ఒకసారి పక్కకు ఉండండి సార్. సార్ మీరు కూడా. అవును.
మామగారి పేరేంటండి?
ఒక్కసారి ఇలా అడ్డ.
పెద్దగారు ఇలా ఉండండి మీరు.
ఇదిగో పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి.
ఎలా వచ్చి ఎలా వచ్చి అబ్బాయి ఇటు వచ్చి అబ్బాయి ఎలాగా
ఇదిగో అమ్మా పట్టుకోమ్మా.
తీరా పొడేది
వినపడదండి.
ఇదిగో
ఉండండి ఒకసారి ఒకసారి ఉండండి. ఇదిగో పడుకో, తీరా తీరా పులి చిన్నగుండు. ఓకే పర్లేదు.
నువ్వు ఇలా వచ్చి వెనక్కరా. మీరు చెయ్యడ్డు వచ్చేసింది.
ఎవరిది నీ చెయ్యద్దు ఆవిడకి.
పర్లేదు సరిపోతుంది. Okay okay okay
పట్టుకోండి.
ఓకే అండి.
ఓకే.
ఓకే,
ఈ సద్భవ్యం తీసుకెళ్ళి
ఇవ్వరా పెద్ద. అలాగే.
కాదు లేకండి అమ్మ ఒకసారి ఈ అబ్బాయి ఎవరు?
పెద్ద ఎలాగుందమ్మా? చాలు. అమ్మా పవన్ కళ్యాణ్ గారి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా? గట్టిగా చెప్పు, బాగుందా?
అది మన ఎమ్మెల్యే గారు గిడ్డి సత్యనారాయణ గారు, సర్పంచ్ గారు అందరూ కలిసి ఇస్తున్నాం అమ్మా.
గిడ్డి సత్యనారాయణ గారు
ఓకే.
నువ్వు కూడా వచ్చి నుంచో.
పి గన్నవరం నియోజకవర్గం.
Dhanalakshmi ventures DTCP approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.